హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే ఇది సండే వ్లాగేనండి. మార్నింగ్ అయితే చక్కగా కబోర్డ్లో ఉన్న షోకేస్ ఐటమ్స్ అన్నీ కూడా తీసి క్లీనింగ్ అయితే చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. శ్రావణ మాసం అయితే తొందరలోనే స్టార్ట్ అవుతుంది కదండి. ఈ ఫ్రైడే కమింగ్ ఫ్రైడేనే ఫస్ట్ వారం కదండి. ఈసారి త్వరగా వచ్చేసింది, జూలై మంత్లోనే శ్రావణ మాసం అయితే వచ్చేసింది. డీప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అదిగోండి షోకేస్లో ఐటమ్స్ అన్నీ కూడా తీసి తోమాను. తోమి ఆరబెట్టిన తర్వాత ఇదిగోండి మా చెకింగ్ ఆఫీసర్ గారు ఉన్నారు కదా, ఆయన అయితే వచ్చి చెక్ చేస్తున్నాడు అనమాట, బాగా తోమిందా లేదా మమ్మీ అని చెప్పి. తర్వాత ముందు బాల్కనీలో ఉన్న మొక్కలన్నీ కూడా చాలా చెత్తలాగా అయిపోయినాయి అనమాట. అవన్నీ కూడా ఒకసారి మళ్ళీ రీపాటింగ్ చేద్దాం కదా అని చెప్పి ఆ వర్క్ ఒకటి స్టార్ట్ చేశాను అనమాట.
ఈ రోజు ఈ రోజు ఇదిగోనండి బాల్కనీలో ఉన్న మొక్కలన్నీ కూడా పిచ్చి పిచ్చిగా అన్నీ పాడైపోయినాయి అనమాట. అవన్నీ కూడా క్లీన్ చేస్తాము అని చెప్పి మళ్ళీ అన్నీ కూడా తీసి మళ్ళీ ఫ్రెష్గా వేద్దామని చెప్పేసి అన్నీ ఈ పని పెట్టుకున్నాను అనమాట. ఈరోజు సండే అండి, అందుకోసం అనేసి ఈ వర్క్ అయితే చేస్తున్నాను అనమాట. డీప్ క్లీనింగ్గా స్టార్ట్ చేసానండి, శ్రావణ మాసం కదా, అందుకోసం అనేసి ఈ పని అయితే ఈరోజు పెట్టుకున్నాను అనమాట. చూస్తూ ఉండండి నేను ఎట్లా ఈ బాల్కనీ అంతా కూడా క్లీన్ చేస్తాను అనేది ఒకసారి చూస్తూ ఉండండి. ఇదిగోనండి చూస్తున్నారా మొక్కలన్నీ కూడా ఎలా వచ్చేసి ఎలా ఇదైపోయినాయి అని. ఇవన్నీ కూడా ఇప్పుడు తీసేసాను అనమాట ఈ కుండీల్లో నుంచి. ఇప్పుడు తీసేసి ఇవన్నీ కూడా బాగా బాగు చేసి మళ్ళీ రీపాట్ చేస్తాను అనమాట. వాడిని అయితే చూడండి, నేను వాడిని అక్కడ పెట్టేసి నేను ఇక్కడ ఏదో చేసేస్తున్నాను అనేసి ఎట్లా కంగారు పడిపోతున్నాడు అని. మొత్తం అంతా కూడా రూట్ అయితే బౌండ్ అయిపోయిందండి దీనిలో నుంచి. ఇదంతా కూడా ఇప్పుడు తీసేసి ఫ్రెష్గా మళ్ళీ వేసుకుంటాను అనమాట. చూడండి ఎట్లా రూట్ బౌండ్ అయిపోయింది మొత్తం అంతా కూడా మట్టి.
అది మొత్తం అంతా కూడా రూట్స్ చూసారా ఎట్లా అయితే ఫామ్ అయిపోయినాయో, మొత్తం ఇలా రౌండ్గా కుండీ రౌండ్గా కూడా మొత్తం అంతా కూడా వేర్లు వచ్చేసినాయండి. అవన్నీ తీయడం అయితే చాలా కష్టమైంది. అలాగే నెమ్మదిగా అలాగా తీసాను అనమాట, ఆ ఫోర్క్ లాంటి దాంతో యూజ్ చేసి.
ఇక్కడ కూడా ప్లేస్ లేకుండా మొత్తం అంతా చూడండి ఎట్లా చుట్టేసిందో. వేర్లు చూసారండి ఎంతలాగా ఇదైపోయినాయి అని.
ఇప్పుడు వాటిని ఏ ప్లాంట్కి ఆ ప్లాంట్ సపరేట్ చేసుకొని నేను మళ్ళీ రీపాట్ అయితే చేస్తానన్నమాట అండి. కొన్ని ఉంచుతాను, కొన్ని అయితే తీసేస్తాను అనమాట. వాటిని సపరేట్ చేసి వేసుకుంటాను. అదిగోండి సపరేట్ చేస్తున్నాను చూసారా స్పైడర్ ప్లాంట్ని. మొత్తం అన్నీ కూడా అల్లికిపోయినాయి అనమాట. ఒక రూట్లోంచి ఒక రూట్ అలా వెళ్ళిపోయినాయి అనమాట. అవన్నీ కూడా సపరేట్ చేసి నేను బాగున్న మొక్కలు ఉంచుకొని మిగిలినవన్నీ కూడా తీసేసి పడేస్తాను అనమాట. అగోండి స్పైడర్ ప్లాంట్లో కొంచెం బాగున్న లాంటివి అయితే తీసి పెట్టుకున్నాను అనమాట పక్కని. అవి మళ్ళీ రీపాట్ చేస్తాను. ఎప్పటికప్పుడు రీపాట్ చేసుకోకపోతే ఇదిగోండి ఇదే ప్రాబ్లం అనమాట. మొక్కలు పెంచడం సరదానే కానీ ఇగోండి ఇట్లానే అయిపోతుంది అనమాట. ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలండి. గార్డెన్స్ టెర్రస్ గార్డెన్ వేసుకోవాలని సరదాయే కాదండి, ఇలాంటివన్నీ కూడా చూసుకోకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఎలిఫెంట్ ఇయర్స్ ఒకటి మొత్తం అన్నీ కూడా ప్లా రీపాట్ చేసేస్తున్నాను అనమాట. మట్టి అంతా తిరిగేసేసి మొత్తం వాటిలో ఉన్న రూట్స్ అవన్నీ కూడా తీసేసాను అనమాట. తీసేసి మొత్తం అగోండి వేసేసుకున్నాను. అడుగునైతే ఇలా ఏది కూడా పడేయాల్సిన పని లేదండి. మళ్ళీ మనం అందరు వేసేసుకుంటే కంపోస్ట్ కిందగా అయిపోతుంది అనమాట. అడుగునైతే ఇదిగోండి ఇలాగ బౌండ్ అయిపోయిన వేర్లు ఉన్నాయి కదా, అవి పడేయక్కర్లేకుండా కుండీ అడుగునైతే వేసేసాను అనమాట. వేసేసి దానిపైన సాయిల్ వేసేసి కొత్త అదే వచ్చిన పెట్టాలనుకున్న మొక్కలన్నీ కూడా పెట్టేశాను అనమాట అండి. ఇలా పెడితే ఏంటంటే ఎయిర్ ఎయిరేషన్ కూడా బాగా అవుతుందన్నమాట. వేర్లకి బాగా పెరుగుతుంది కూడా ఇంక మీదటి మొక్క. ఒక్కొక్క దాంట్లోని తీ పాత వాటిని అన్నీ కూడా తీసేసి కొత్త వాటిల్లో రెండేసి మూడేసి మొక్కలు మాత్రమే ఉంచుకుని వేసుకున్నాను అనమాట. చూస్తూ ఉండండి, నేను మొత్తం మొక్కలన్నీ కూడా వేసేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ విధంగానే మొత్తం అన్ని కుండీల్లోనూ కూడా అడుగును వే కంపోస్ట్ కా అయిపోతుంది కదా అని చెప్పి తీసేసిన ఎండిటాకులు అవన్నీ కూడా వేసేసి చేసేసాను అనమాట. ఇదిగోండి ఇది ఇక్కడ ఈ షూ ర్యాక్ మీద అయితే ఒక ఎలిఫెంట్ ఇయర్ ప్లాంట్ ఉంటుంది. దాని వేర్లు చూడండి ఎలా పెరిగిపోయినాయి, ఎంతంత పొడుగైపోయినాయో చూడండి. జడ ఏంటి మనిషి టోడల్లాగా గోడలకు కూడా అంటికిపోయినాయి చూస్తున్నారా? అదిగో అవన్నీ కూడా పా పాకేసినాయి అనమాట. అవి ఎంత పొడుగుందో చూడండి. మా ఆడవాళ్ళకండి అవసరమైతే వెంట్రుకలు ఎలా పెరగాయి, జడది పెరగమంటే పెరగమండి. ఇదిగోండి ఇలాగ అవసరం లేని చోట మొక్కలకి చూడండి ఎలా పెరిగిపోయినాయో వేర్లు. అయితే నేను మార్నింగ్ నుంచి ఏం కుకింగ్ అయితే చేయలేదన్నమాట. ఇంకా ఖాళీ కడుపుతో చేస్తున్నానని చెప్పి మా అబ్బాయి అయితే మ్యాగీ చేసి తీసుకొచ్చాడు అనమాట అండి. వాడు కొంచెం చేసుకున్నాడు, నాకు కూడా తీసుకొచ్చి ఇచ్చాడు అనమాట. అమ్మ నీరసం వచ్చేస్తుంది తిన అనేసి. ఇదిగోండి వాడు చూడండి వాడు ఎంత ప్రేమగా చేసుకొచ్చాడో. పిల్లలు ఇలాంటివి చేస్తేనే కదండి చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. వాళ్ళ ప్రేమని ఇదిగోండి ఈ విధంగానే ఎక్స్ప్రెస్ చేస్తారు కదా, చాలా సంతోషం అనిపించింది అనమాట వాడు అలా తీసుకొచ్చి ఇస్తే. ఇదిగోనండి మా చిన్నోడు వాడే చేశాడు అనమాట. తీస్తున్నాను నాన్న అంటే వద్దమ్మా వీడియో ఎందుకు నాకు అనేసి అంటున్నాడు, ఫేస్ అలా పెట్టాడు అనమాట. ఇదిగోండి తర్వాత అయితే మొత్తం అన్నీ కూడా మొక్కలు వేసేసాను అనమాట నీట్గాని. చూస్తున్నారా?
వేసేసుకొని వాటికి మొక్క వేసిన తర్వాత ఖచ్చితంగా వాటర్ అయితే ఇవ్వాలంటండి. అందుకని వాటర్ కూడా పేసి పెట్టేసి అవన్నీ కూడా పక్క అలా పెట్టేశాను అనమాట స్టెప్స్ మీద. తర్వాత బాల్కనీ కూడా క్లీన్ చేసుకున్నాక అవన్నీ కూడా దించుతాను అనమాట కిందకి పెట్టి మామూలుగా యాజ్ యాజ్ it is పెట్టేసుకుంటాను అనమాట. మొత్తం అన్నీ కూడా చూసారా, మూడేసి రెండేసి పిలకలు వేసుకున్నాను అనమాట కొత్త మొక్కల్లోవి. పాతవన్నీ కూడా అగోండి మా గౌరీ తీసుకెళ్ళి కింద పెట్టేసింది అనమాట, తీసేసినవన్నీ కూడాని. తర్వాత కుకింగ్ అయితే స్టార్ట్ చేయలేదని చెప్పాను కదండి. పాపము టైం ఎంత అయిందనుకున్నారో చూపిస్తాను. మరేమోకైతే ఫస్ట్ కుక్ చేసేసాను అనమాట వాడికి. మా మమ్మీ వచ్చి కొంచెం హెల్ప్ చేశారనమాట. చికెన్ అదంతా క్లీన్ చేసి ఇచ్చారు. ఇచ్చి ఆనియన్స్ అవన్నీ కూడా కట్ చేసి ఇచ్చారనమాట. ఈ లోపల నేను అదిగోండి చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. మా రెమోకైతే రైస్, అదేవిధంగా వాడికి చికెన్ కూడా ప్రిపేర్ చేసేసాను అనమాట. తర్వాత ఎన్ని ఉన్నా కూడా సండే మా అబ్బాయికి అయితే బిర్యానీ లేనిదే వాడికి అస్సలు ఏంటో తిన్నట్టు ఉండదన్నమాట. అందుకని కొన్ని పీసెస్ అయినా సరే తీసి బిర్యానీ చేయమ్మా అనేసి అన్నాడు. సరే అని చెప్పేసి వాడికి కొన్ని పీసెస్ అయితే అట్లా తీసి బిర్యానీ చేస్తాను. సింపుల్గానండి, ఏమీ లేదు ప్రాసెస్, పెద్ద ప్రాసెస్ ఏం లేదు. అప్పటికప్పుడు అనుకున్న బిర్యానీయే కదా. ముందైతే ఆయిల్ వేసుకొని దాంట్లో హోల్ గరం మసాలా, బిర్యానీకి కావాల్సిన స్పైసెస్ అన్నీ కూడా వేసి బాగా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టొమాటోస్ అయితే వేసేసానండి. అవి బాగా వేగిన తర్వాత చికెన్ పీసెస్ కూడా వేసి ఉప్పు, కారం, పసుపు కూడా వేసి బాగా మగ్గనిచ్చాను అనమాట. కొంచెం పసుపు అదిగోండి నీచు వాసన పోయేంత వరకు కూడా బాగా దగ్గరికి అయితే వేయించుకున్నాను అనమాట. ఈ లోపు ఆ రైస్ కూడా బా బాస్మతి రైస్ అయితే అయిపోయిందండి. అందుకని మామూలు రైసే కడిగేసి వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట, నానబెట్టుకున్నాను. One and half glass rice అయితే వాడి మట్టుకే కదండి, అలాగా నానబెట్టేసి పక్కన పెట్టాను అనమాట. చికెన్ ఇదిగోండి దాని మట్టుకు అది ఇదవుతుంది. ఈ లోపల మా వాడు ఇదిగోండి అమెజాన్ ప్రైమ్లో కుబేరా మూవీ పెట్టాను కదా, అదైతే వాడు చూస్తున్నాడు అనమాట. రైస్ కూడా నానబెట్టి హాఫ్ అన్ అవర్ అయిందండి. One and half glass rice అయితే వేసానని చెప్పాను కదా, దానికి తగినట్లుగా మామూలు రైసే కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. అంటే అది బాగా బాయిలింగ్కి వచ్చిన తర్వాత ఆ రైస్ తీసి వేసేసేయడం అనమాట. ఇంట్లో అయితే కొత్తిమీర కాదు, పుదీనా కాదు, ఏమీ లేవండి. ఉన్న ఐటమ్స్ పెట్టే చేసేసాను అనమాట, చాలా సింపుల్గాని. ఆయన టేస్ట్ మాత్రం బాగుందంట. నేనైతే నాన్ వెజ్ తినట్లేదండి, మానేసాను అనమాట. అందులో ఉప్పు కారాలు చూడడం కూడా నాకు అవ్వదనమాట అందుకు. కానీ బాగుందంట, అన్నీ కూడా సరిపోయినాయి అని చెప్పాడు అనమాట. మా వాడు తిన్నాడు కదా ఆల్రెడీ మధ్యాహ్నం, అందుకని చెప్పాడు అనమాట. ఇదిగోండి ఇలా బాయిలింగ్ వచ్చిన తర్వాత నానబెట్టుకున్న రైస్లో వాటర్ అంతా కూడా తీసేసి బియ్యం అయితే వేసేసుకోవడమే అనమాట అండి, నానబెట్టిన బియ్యాన్ని.
నానబెట్టిన బియ్యం వేసేసి తర్వాత దాన్ని ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్, అదేవిధంగా టెన్ మినిట్స్ లో ఫ్లేమ్, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవడమే అనమాట. ఒకసారి అంతా కూడా కలిపేసుకుని ఈ స్టేజ్లోనే సాల్ట్ అది సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోవాలన్నమాట అండి. ఇంకా బిర్యానీ మసాలా పౌడర్ ఏంటి అసలు ఏ మసాలాలు కూడా లేవండి. ఇప్పుడు అన్నీ కూడా శ్రావణ మాసం కదండి, మొత్తం డబ్బాలన్నీ కూడా క్లీన్ చేయించాను అనమాట. కిచెన్లో ఉన్నవన్నీ కూడాని మొత్తం ఇప్పుడు రేషన్ అంతా కూడా తెప్పించి ఫిల్ చేయించుకొని ఎప్పుడు మసాలా పౌడర్లు అవన్నీ కూడా ఆడుకుని పెట్టుకోవాలన్నమాట. చెప్పాను కదండి, టెన్ మినిట్స్ హై ఫ్లేమ్, తర్వాత మరో టెన్ మినిట్స్ అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటాను అనమాట. కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. అదైతే స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. ఈ లోపు బిర్యానీ కూడా రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, బాగా వచ్చింది కదండి. మా వాడికి అయితే పెట్టేశాను అనమాట ప్లేట్లోని వాడికి, అందుకని కొంచెం కనిపిస్తుంది అనమాట మీకు ఆ వండిన గిన్నెలోని. వాడికి పెట్టేసి కొంచెం కర్రీ కూడా వేసి ఇచ్చేసాను అనమాట. టైం అయితే ఆల్రెడీ టూ దాటేసిందండి. నేను తిన్నాను చెప్పాను కదండి. నాకైతే నిన్న లెఫ్ట్ ఓవర్ పప్పు టమాటో ఉందన్నమాట. లోపల మా మమ్మీ వచ్చి పెసరట్టు కూర చేశారనమాట, అది తీసుకొచ్చారు. రెండింటితో నేను సరిపెట్టేసుకున్నాను అనమాట. అయిపోయిన తర్వాత లంచ్ చేసేసిన తర్వాత మళ్ళీ వదిలేసాను కదండి బాల్కనీ అలాగా అలాగా, దాన్ని అయితే క్లీన్ కడుగుదాం కదా అని చెప్పి మొత్తం అన్నీ కూడా తెచ్చుకున్నాను అనమాట. ముందు ఆ టేబుల్ అవన్నీ కూడా తడిగుడ్డ పెట్టి తుడుద్దాం కదా అని చెప్పి అదిగోండి ఆ కిటికీలో ఉన్న అదంతా కూడా చక్కగా క్లీన్ చేస్తున్నాను అనమాట. అది వాల్ స్టిక్కరేనండి, వేసి వన్ ఇయర్ అయిందనమాట. మొత్తం అంతా కూడా డస్ట్ పట్టేసింది బాగాను. దాన్ని మొత్తం క్లీన్ చేసేసుకొని అదేవిధంగా షూ ర్యాక్ కూడా మొత్తం అంతా కూడా తడి బట్ట పెట్టి తుడిచేస్తున్నాను అనమాట అండి. ఎప్పటికప్పుడు తుడుచుకోకపోతే బాగా డస్ట్ అండి. రోడ్డు మీద ఇల్లు ఒకటేమో బాగా డస్ట్ పట్టేస్తుంది అనమాట. మట్టి ఎప్పటికప్పుడు మట్టి ఎంత తుడిచినా కూడా మళ్ళీ మళ్ళీ మట్టి అయిపోతుంది అనమాట. బాగా తుడిచేసాను అనమాట. తుడిచేసి ఇదిగోండి మొత్తం అంతా కూడా కడిగేసాను శుభ్రంగాని. షూ ర్యాక్ అది ముందుకు లాగి శుభ్రంగా కడుక్కున్నాను అనమాట. కడిగేసి శుభ్రంగా ముగ్గులు అన్నీ పెట్టేశాను అనమాట. ఎండ కదా బాగా ఆరుతుంది అని చెప్పేసి శుభ్రంగా ఆరిన తర్వాత ఇదిగోండి ముగ్గులు అవన్నీ. ఇప్పుడు టైం అయితే ఫోర్ అయిందండి. మార్నింగ్ టైంకి పట్టుకున్నాను, ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ అయింది అనమాట.
ఈ ఫోర్ అయిన తర్వాత ఇదిగోనండి ఒక అరగంట సేపు రిలాక్స్ అయ్యాను అనమాట. రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకుని మళ్ళీ ఇదిగోనండి బాల్కనీలో చిన్నది సెటప్ చేద్దాం కదా అని చెప్పి గ్రాస్ మ్యాట్, తర్వాత ప్లేట్స్, తర్వాత అదేవిధంగా స్టాండ్స్ తెప్పించాను అనమాట. అది తెప్పించి ఆరు నెలలు పైన అయిపోయింది. ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇవన్నీ ఇదిగోండి ఇలా మ్యాట్ అయితే వేసి దాని మీద స్టాండ్స్ పెట్టాను అనమాట. పెట్టి దాని మీద ప్లేట్స్ పెట్టి ఆ మొక్కలు అవన్నీ వేసాను కదా, అవన్నీ కూడా చక్కగా అమర్చాను అనమాట. బుద్ధుడి బొమ్మ మీ అందరికీ తెలుసు కదండి, అది ప్లే పెయింట్ వేసి ఎన్నాళ్ళు అయిందంటే మీకు ఆల్రెడీ వీడియో కూడా షేర్ చేశాను. అది వేసినప్పుడు మళ్ళీ తిరిగి పెట్టడానికి అసలు యాక్చువల్గా బుద్ధుడు అక్కడే ఉండేవాడు అనమాట. తీసేసాను అనమాట. తీసేసిన తర్వాత మళ్ళీ పెట్టడానికి ఎన్నాళ్ళు టైం అయితే పట్టింది. పక్కన తులసమ్మ కూడా వేసుకోవాలండి. అది శ్రావణ మాసం లోపు వేసుకుంటాను అనమాట. మళ్ళీ శ్రావణ మాసంలో తులసమ్మని తీయకూడదు కదా, అందుకే ఈ లోపు వేసేస్తానండి. బుధవారం నాడు ఎప్పుడండి, లేకపోతే రేపైనా సరే వేసేస్తానండి, సోమవారం కదా. ఇదిగోనండి ఎలిఫెంట్ ఇయర్స్ ప్లాంట్ అయితే చక్కగా ఇదిగోండి మళ్ళీ రీపాట్ చేసి మళ్ళీ దాన్ని కూడా అక్కడ పెట్టాను అనమాట. సూర్య మీద ఒకటి పెట్టుకుంటాను. అదేవిధంగా ఇక్కడ మనీ ప్లాంట్ అండి. స్టెప్స్ వస్తూ స్టెప్స్ ఎక్కుతుండగా అక్కడ కిటికీ ఉంటుంది అనమాట. ఆ కిటికీలో అయితే చిన్న పాట్ పెట్టుకున్నాను అనమాట. దాంట్లో మనీ ప్లాంట్ అయితే ప్లాంట్ చేస్తాను.
చూసారు కదండి ఈ రోజంతా నేను ఏ వర్క్స్ చేశాను అని. శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది, ఇంకా ఎక్కడ పనులు అయితే అక్కడే ఉన్నాయన్నమాట. ఈరోజు అయితే బాల్కనీ, ముందు బాల్కనీ అంతా కూడా క్లీన్ చేశాను అనమాట. మన కిచెన్లో కూడా కొంచెం వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. అదేవిధంగా ఇంట్లో కూడా చిన్న చిన్న వర్క్ స్టార్ట్ చేశాను, కంప్లీట్ చేయాలి. ఫ్రైడే కదండి, కమింగ్ ఫ్రైడే నుంచే కదా శ్రావణ మాసం అయితే. ఈ లోపు అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. మీ మీరందరూ ఎంతవరకు చేసుకున్నారు శ్రావణ మాసం పనులు అన్నది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.
వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.